Welcome to lunch hour. This is Satish. రేపటి నుంచే ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో మహా కుంభమేళ ప్రారంభం కానుంది. ప్రపంచంలోనే అతిపెద్ద మహాజన జాతరకు రంగం సిద్ధమైంది. త్రివేణి సంగమంలో స్నానమాచరిస్తే ఏం జరుగుతుంది? మహాకుంభమేళాకు ఎందుకు ఈ విశిష్టత? మహాకుంభమేళాపై ఆధ్యాత్మికవేత్తలు ఏమంటున్నారు? ఇవాళ లంచ్ అవర్ డిబేట్లో మాట్లాడదాం. చర్చలో పాల్గొంటున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు చిలుకూరి శ్రీనివాసమూర్తి గారు, అలాగే కుప్ప శ్రీనివాస్ శాస్త్రి గారు చర్చలో పాల్గొంటున్నారు. కుప్ప శ్రీనివాస్ శాస్త్రి గారు, అసలు ఏంటి సార్ ఈ మహాకుంభమేళా విశిష్టత? ఎందుకు మహాకుంభమేళా అంటే భక్తులు అంత ప్రామాణికంగా అంత పవిత్రంగా భావిస్తారు?
అత్యద్భుతమైనటువంటి ప్రశ్న వేశారండి.
స్వామి?
ఎన్నో సంవత్సరాలకు గాను ఒక అద్భుతమైనటువంటి భూగోళం మీద మహా సన్నివేశం జరుగుతూ ఉన్నది మరి మహాకుంభమేళ అనేటువంటి రూపంలో. ఇది కుంభమేళ. కుంభము అంటే ఈ బ్రహ్మాండం మొత్తము కూడా బ్రహ్మాండ భాండము అంటారు. ఈ బ్రహ్మాండం అంతా కూడా, ఈ విశ్వమంతా కూడా శాస్త్రములలో ఒక కుంభము అంటే జలములతో నిండినటువంటి పవిత్రమైన జలములతో నిండినటువంటి పవిత్రమైనటువంటి ఒక ఆ కుంభము కలశము రూపంలో ఆ వేదములు శాస్త్రములు వర్ణించినాయి. ఈ కుంభము, ఈ కుంభస్య మేళనం కుంభమేళనం అన్నమాట. అంటే ఈ విశ్వమొత్తంలోనూ మరి ఇతర లోకములలో, ఊర్ధ్వ లోకములలో, దేవలోకములలో ఉండేటువంటి దేవతా శక్తులన్నీ కూడా ఈ కుంభరూపములో ఉన్నటువంటి విశాల విశ్వంలో ఈ నదులలో ఇక్కడ ప్రవేశిస్తాయి అన్నమాట. కాబట్టి దీనికి కుంభమేళ, కుంభమేళ, కుంభమేళనం ఇది ఒక మన హిందీ భాషలో జాతీయ భాషలో ఉన్నటువంటి రూపం. కుంభే మిళంతి ఇది కుంభమేళనం అన్నమాట.
ఓకే
అంటే కుంభము అంటే జలములతో నిండినటువంటిది. జలములతో నిండినటువంటి కుంభ శబ్దం చేత ఏం చెప్పబడుతున్నాయి అంటే పవిత్రమైనటువంటి నదులు చెప్పబడుతున్నాయి. అయితే ఈ నదులకి ప్రత్యేకంగా ఈ కుంభమేళ అనేటువంటి ఉత్సవములు పవిత్రమైనటువంటి ఈ రోజులు ఎప్పుడు వస్తాయి, ఎలా వస్తాయి, ఎందుకు వస్తాయి అంటే సాధారణంగా పన్నెండు సంవత్సరములకు కుంభమేళ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. సముద్ర మథనము చేసిన తరువాత ఆ అమృత కలశము సముద్రము నుండి దేవతల యొక్క రాక్షసుల యొక్క శ్రమకు ప్రతిఫలంగా భగవంతుని యొక్క అనుగ్రహము వలన ఈ అమృతమంతా కూడా చక్కగా ఒక కలశము నిండా నింపుకుని శ్రీ మహావిష్ణువే చక్కగా ఒక అవతారము, ధన్వంతరి అవతారం అని కూడా చెప్తారు. ఆ శ్రీ మహావిష్ణువే ఒక చక్కని వైద్య స్వరూపంలో, వైద్యుడు అంటే ఏమిటి? ఆరోగ్య ప్రదాత, శక్తి ప్రదాత అన్నమాట. మన ఆహార విహారాదులన్నీ కూడా వైద్యుని యొక్క సలహాను అనుసరించి సూచనల మేరకు మనం నడుస్తూ చక్కని శారీరక మానసిక ఆరోగ్యాన్ని పొందుతాము. అలా అటువంటి ఔషధము అమృతము అన్నమాట. పరమాత్మని గనక మనం ఉపాసన చేసినట్లయితే ఆ పరమాత్మ అమృతమయమైనటువంటి, అమృతంతో సమానమైనటువంటి ఔషధాన్ని మనకి అందిస్తూ ఉంటారు. చూడండి, మనం ఎప్పుడూ కూడా నన్ను ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళం. అవసరమైనప్పుడే కొన్ని రోజుల తర్వాత నా శరీరం ఆరోగ్యంగా ఉందా లేదా చెకప్ చేయండి అని ఆరు నెలలకో సంవత్సరానికో ఒకసారి వెళ్ళి చెకప్ చేయించుకుని తగు మందులు ఔషధములు తీసుకున్నట్లుగా ఈ యొక్క సంవత్సరము పన్నెండు సంవత్సరములకి ఒకసారి ఈ వచ్చేటువంటి కుంభమేళా రూపంలో అది అలౌకికమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ముఖ్యంగా శారీరక మానసిక మనస్సుని, శరీరమును, ఆత్మను, మరి ఈ సమస్త ప్రదేశాన్ని కూడా శుద్ధి చేసేటువంటి అమృత స్వరూపమైనటువంటి జలములలో అవగాహన, అవగాహన అంటే స్నానం చేస్తాం. ఆ జలములలో ఆ పవిత్రత ఎందుకు వస్తుంది అంటే మరి ఆ యొక్క సర్వతీర్థములు కూడా ఆ యొక్క కుంభం అనేటువంటి బ్రహ్మగారి యొక్క కలశం, బ్రహ్మగారి చేతిలో కమండలం ఉంటుంది, కమండలములో అమృతమయమైన జలములు ఉంటాయి. ఈ పవిత్రమైనటువంటి జలదేవతలు, వరుణుడు మొదలైన జల జలదేవతలందరూ కూడా ఆ కుంభంలో కలశంలో ప్రవేశిస్తే ఆ కలశాన్ని బృహస్పతి చేతికిస్తే ఆ బృహస్పతి గారు సంవత్సరానికి ఒక్కొక్కసారి ఒక్కొక్క నదిలో ఆయన ప్రవేశిస్తాడు, ఆ కుంభ జలాన్ని ప్రవేశపెడతాడు. ఆ నదిలో ఉన్నటువంటి సహజమైనటువంటి పవిత్రమైనటువంటి జలములకు అమృతాన్ని కలిపినట్టుగా ఆ జలములకు ఇంకా శక్తి పవిత్రత వస్తుంది అన్నమాట. ఆ విధముగా పన్నెండేళ్లకోసారి కుంభమేళా వస్తే పన్నెండు పన్నెండు సార్లు అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకి మహాకుంభమేళా అనేటువంటిది వస్తుంది. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో కుంభమేళా, అర్ధ కుంభమేళా జరిగింది. ఇప్పుడు మహాకుంభమేళా జరుగుతున్నది. ఈ కుంభమేళాలో అమృత బిందువులు పడ్డాయి నాలుగు చోట్ల, నాలుగు ప్రదేశములలో. హరిద్వారము, అలాగనే నాసిక్, అలాగనే త్రివేణి సంగమము ఇత్యాది పవిత్రమైన స్థలములలో అక్కడ కుంభంలో నుంచి అమృత కలశములో నుంచి అమృత బిందువులు పడ్డాయి కనుక మరి అవి పవిత్రమైనటువంటి జలములు కనుక అందులోనూ గంగా, యమున, సరస్వతి మూడు నదుల మేళనం గనక అనేక అనేక రెట్లు మనం ఊహించలేనంత, లెక్కించలేనంత రెట్లు ఆ జలములన్నీ కూడా, ప్రయాగలోని జలములన్నీ కూడా మహాపవిత్రవంతములవుతాయి, మహాశక్తివంతములవుతాయి.
ఉజ్జయిని.
రోజు రోజు మనం కొంత శక్తిని కోల్పోతూ ఉంటాం. ఆ శక్తిని మొత్తాన్ని కూడా మళ్ళీ మనం పూడ్చుకోవచ్చు, కాంపెన్సేట్ చేసుకోవచ్చు, పూర్ణం చేసుకోవచ్చు. అందువల్ల అది ప్రకృతిలో సహజముగా భగవంతుని యొక్క సృష్టిలో భగవంతుని యొక్క సంకల్పాన్ని అనుసరించి జరిగే మార్పు అన్నమాట.
ఓకే
ఇది కుంభమేళాలోని విశేషమండి.
స్వామి చిలుకూరి శ్రీనివాసమూర్తి గారు, అంటే కుంభమేళా అక్కడే ఎందుకు చేస్తారు? ఎందుకంటే మనకు తెలుసు ప్ర మన దేశంలో చాలా జీవనదులు ఉన్నాయి. ప్రతి నదికి ఒక రకమైన దైవ విశిష్టత ఉంది, ఒక చారిత్రక నేపథ్యం కూడా ఉంది. ఎందుకు కుంభమేళ ప్రత్యేకంగా ఇక్కడే చేస్తారు? శ్రీనివాసమూర్తి గారు, మీ ఆడియో ఆన్ చేసుకోండి సార్.
పరమేశ్వరుని శక్తి ఇదంతా కూడా. కాబట్టి మన శరీరం ఏదైతే ఉందో జీవం ఉన్నంత వరకు ఇది జీవాత్మ, ఇది పరమాత్మకు చెందినటువంటి ఇది. ఈ పరమాత్మ ఈ జీవికి ఏదైతే మనకి ఆధారభూతమైనటువంటి నీరు ఉన్నదో అది కొన్ని జీవనదులు ఉన్నాయి మనకి పురాణ ఇతిహాసాల్లో కొన్ని జీవనదులు. ఈ గంగా అనేది పవిత్రమైనటువంటి ఉత్తమమైనటువంటి నది. కాబట్టి గంగా స్నానం చేస్తే ఆచరిస్తే మనకి మంచి శుభాలు కలుగుతాయి. అలాగే శరీరం ఏదైతే ఉందో చేతనమైనటువంటి చైతన్యవంతం అవటానికి కూడా మనకి స్నాన విధిలో కూడా వేదంలో అనేక విధులు చెప్పారు. భస్మ స్నానం అని, అలాగే మృతికా స్నానం అని, ఇలాగా. అలాగే గోమయంతో మనం శరీరాన్ని కూడా శుభ్రం చేసుకుని దాంతో కూడా స్నానం చేసే విధ విధానాలన్నీ కూడా మనకి పురాణ ఇతిహాసాల్లో ఉన్నాయి. అందుకనే మనకి షష్ఠి షష్ట్యబ్ది మహోత్సవంలో కానీ ఏదైనా మన యజ్ఞయాగాది క్రతువుల్లో కానీ పంచగవ్య ప్రాసన చేస్తారు. అంటే అది మనం తీర్థంగా తీసుకోవటం. ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా మనకు సనాతనము సంస్కృతి ఆచార వ్యవహారాల్లో నిగూఢమైనటువంటి రహస్యాలు దాగి ఉన్నాయి. అది ఈ రోజున ఉన్నటువంటి పరిజ్ఞానంలో కూడా అనేక శాస్త్రజ్ఞులు కూడా దాన్ని దాంట్లో ఉన్నది అనే యొక్క విధానాన్ని గుర్తించారు. అలాగే ఇప్పుడు ఇందాక మన శ్రీనివాస శర్మ గారు చెప్పినట్టుగా కూడా అమృత భాండం ఏదైతే ఉందో దేవదానవుల మధ్య ఆ సంఘర్షణ జరుగుతున్నప్పుడు నాలుగు చుక్కలు నాలుగు నదుల్లో పడ్డాయి అనేటటువంటి నానుడి ఏదైతే ఉందో అది ముఖ్యంగా మనకి హరిద్వార్ ఒకటి, అలాగే ఉజ్జయిని ఒకటి, నాసిక్ ఒకటి, ఈ ప్రయాగరాజ్ అలహాబాద్, ఈ ప్రాంతాలు ఈ యొక్క క్షేత్రాలైనటువంటి చోటనే పడ్డాయి అనేటటువంటిది అప్పట్లో నుంచి కూడా మహర్షులు.
ప్రయాగ్రాజ్.
అలాగే ఇప్పుడు మీకు అనేక మంది నాగసాధువులు వస్తారు, అఘోరాలు వస్తారు, అనేక మంది మహర్షులు వస్తూ ఉంటారు, తపస్సులు తపో తపస్సు చేస్తున్న హిమాలయాల్లో వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అనే విషయం ఇప్పటికి కూడా మనకి ఆ అంటే ఆ తెలియనటువంటి విషయాలు ఉన్నాయి. ఒక్కసారిగా అంతమంది ఎక్కడి నుంచి వస్తున్నారు? ఈ రోజున మనం చూస్తున్నాం, ఈ రోజున సంక్రాంతికి పండగలకు ఊరికి వెళ్తున్నారంటేనే మనకు రోడ్లు ఇవన్నీ రద్దీ అవుతున్నాయి. అంతమంది జనాలు ఎక్కడి నుంచి వస్తున్నారు, మహర్షులు ఎక్కడి నుంచి వస్తున్నారు? తపో బలం చేత వాళ్ళు బయలుదేరిన విషయం కానివ్వండి, ఇక్కడికి చేరిన విషయం దాకా మధ్యలో ఏం జరుగుతుందన్న విషయాన్ని ఇంతవరకు ఎవరు కూడా కనుక్కోలేనటువంటి పరిస్థితి నెలకొని ఉన్నది. కాబట్టి ఆధ్యాత్మికతలో ఒక అంటే ఊహా చింతన ద్వారా లేదా సాధనా బలం చేత వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ఆ యొక్క శరీరాన్ని కదిలించగల శక్తి, అంటే ఆహారం లేకుండా నీళ్లతోటే, అంటే పంచభూతాలతోటి వాళ్ళు మిళితమై ఆ యొక్క పాంచభౌతికమైన శరీరంతో ధ్యాన సాధనలో నిమగ్నులై అటువంటి ఒక మహానుభావులు కూడా వచ్చి ఈ యొక్క అంటే దీంట్లో కుంభమేళ, అర్ధ కుంభమేళ ఇలా జరుగుతూ ఉంటాయండి. కాబట్టి ఈ జరుగుతున్నటువంటి ఆ యొక్క సమయానికి అనేక మంది వాళ్ళు వచ్చి వాళ్ళ యొక్క ఆధ్యాత్మిక భావాల్ని కానీ లేకపోతే వాళ్ళ ఆనందాన్ని కానీ వ్యక్తపరుచుకుంటూ స్నానాదులు ఆచరించి, అలాగే ఆ మనకి ఆ నదుల్లో ఉన్నటువంటి ఆ పునీతమైన శక్తిని ఆస్వాదించుకుని ఆ యొక్క భక్తి ప్రపత్తుల్ని మన హైందవ సాంప్రదాయాన్ని కూడా ఆ ప్రచారం అనేది మనం చేసుకుంటున్నటువంటి ప్రచారం లేకుండా అప్పట్లోనే అనేక ప్రయాసాలతో కుంభమేళాలు నిర్వహించారు. ఇప్పటికి కూడా అధునాతనమైన సాంకేతికమైన ఇదితోటి ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో దానిలో కూడా ఒక చైతన్యవంతమైనటువంటి ఇదిని తీసుకొస్తున్నాయి. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే ఈ గ్రహాల యొక్క స్థితిగతులను కనుక మనం పరిగణలోకి తీసుకుంటే సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి కూడా మకర బృహస్పతి వృషభ రాశిలో ఎప్పుడైతే ఉంటాడో ప్రవేశిస్తాడో అప్పుడు ఈ ప్రయాగరాజ్ అనే చోట ఈ కుంభమేళ అనేది జరుగుతుందండి. అదే విధంగా మనం చూస్తే కనుక సూర్యుడు మేషరాశిలో, బృహస్పతి కనుక కుంభరాశిలో కనుక ఉన్నప్పుడు కనుక ఈ హరిద్వార్లో కుంభమేళ నిర్వహిస్తారండి. ఇట్లా ఆ సూర్యుడి యొక్క గమనాన్ని బట్టి ఇప్పుడు అందుకనే మనకి రేపు రేపటి నుంచి కుంభమేళ ప్రారంభం అవుతుంది. అలాగే మనకి మాఘమాసంలో వచ్చే ఈ యొక్క పుష్యమాసం చివరిలో వచ్చే అమావాస్య మౌని అమావాస్య అంటారు ఆ రోజు. అలాగే మాఘ పౌర్ణమి ఎల్లుండి ఈ పౌర్ణమికి, అలాగే మహాశివరాత్రి రోజున ఈ కుంభమేళ ముగింపు అనేది జరుగుతుందండి. కాబట్టి ఈ ప్రత్యేకత సంతరించిన కుంభమేళాలో స్నానాదులు ఆచరించిన వారికి పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధిత అని చెప్పి మనకు పూర్వజన్మ కృతం చేసిన పాపాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ జన్మలో మనకి అనారోగ్య రీత్యా ఇబ్బందులు గురి చేస్తుంది. కాబట్టి ఆ కర్మ ప్రారంధాన్ని మనం తొలగించుకోవడానికి ఈ పుణ్య స్నానాలు ఆచరించడం అనేటువంటిది మానవ జీవితంలో అతి విశేషమైనటువంటి ఫలం కలుగుతుందండి.
ఓకే ఓకే
ఎందుకని చెప్పేసి నాగసాధువులు కానివ్వండి, అఘోరాలు కానివ్వండి, అక్కడ మనుషుల యొక్క తారతమ్యాలు లేకుండా వాళ్ళందరూ దర్శనం కూడా మనకు ఆ కుంభమేళాలో జరుగుతుంది. కాబట్టి ఇదంతా కూడా పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు అనుగ్రహంతో ఆ యొక్క భావన చేతన క్రియ ఏదైతే ఉందో మనసా వాచ త్రికరణ శుద్ధిగా కనుక మనం భగవన్నామాన్ని స్మరించుకుంటూ కనుక ఈ నదిలో భగవంతుడు నిక్షిప్తమై ఉన్నటువంటి సమయం కాబట్టి అని ఆ నదీ పవిత్రతను కూడా మనం కాపాడాలి.
ఓకే
పరిసరాలని పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన నిత్య నైమిత్తిక కర్మలో ఒక భాగం కాబట్టి దాన్ని కూడా ఆచరించి భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం పరచుకోవాలని చెప్పేసి ఆ పరమేశ్వర అనుగ్రహంతో వీళ్ళందరికీ కూడా మంచి జరగాలని చెప్పేసి మనం ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని పెట్టిన మీకు కూడా అనేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఓకే
అలాగే ఇంకా అనేక విషయాలు నిక్షిప్తమై ఉన్నాయి కాబట్టి ఆ
ఖచ్చితంగా అన్నీ మాట్లాడదాం శ్రీనివాసమూర్తి గారు, అన్నీ ఒక్కొక్కటిగా మాట్లాడదాం. శ్రీనివాస్ శాస్త్రి గారు, అసలు ఈ త్రివేణి సంగమంలో స్నానం ఆచరిస్తే ఏమవుతుంది అన్నది ఒకటి.
ఓకే
రెండోది, మనకి మహాశివరాత్రి వరకు ఈ మహాకుంభమేళ జరగబోతోంది. ఈ మహాకుంభమేళాలో మళ్ళీ ఐదు ప్రత్యేక స్నానాల కోసం కొందరు ప్రస్తావిస్తున్నారు. శ్రీనివాస్ శాస్త్రి గారు దీనికోసం ఏం చెప్తారు సార్?
తప్పకుండానండి. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని మనము రోజు కూడా పెద్దలు స్నానం చేసే ముందు చక్కగా ఆ నీళ్లను ప్రార్థిస్తాము. ఎక్కడ నీళ్లలో స్నానం చేసినా ఈ శ్లోకాన్ని చదివి ఆ గంగాది నదులలో స్నానం చేస్తున్నట్టుగా భావించి స్నానము చేసినట్లయితే మనకి ఆ పుణ్య ఫలం లభిస్తుంది. అంటే ఏమిటనమాట, గంగాది నదులు వాటి యొక్క నామస్మరణ చేతనే మన యొక్క మనకి అద్భుతమైనటువంటి పుణ్యాన్ని, ఒక శక్తిని ఇస్తాయి అన్నమాట. ఎందుకనంటే ఈ ప్రపంచమంతా కూడా పంచభూతములతో నిర్మితమై ఉన్నది. ఈ పంచభూతములను పరమాత్మ సృజించాడు, సృష్టించాడు. సృష్టించి ఒక్కొక్క పంచభూతములలోనూ పృథివీ, నీళ్లు అంటే భూమి, నీళ్లు, వాయువు, ఆకాశము, గాలి. సాధారణ మాటల్లో చెప్పుకోవాలంటే ఒక్కొక్క భూతములోను అంటే ఒక్కొక్క పదార్థములోనూ కూడా తన యొక్క ఒక్కొక్క ప్రత్యేకమైన శక్తిని ఆ పరమాత్మ ఈ పంచభూతములలో పదార్థములలో నిక్షేపించాడండి. కాబట్టి శుద్ధావా ఆపహ అమృతం వా ఆపహ అని వేదములు ఆ జలముల యొక్క ప్రత్యేకతను, జలముల యొక్క విశిష్టతను కూడా చక్కగా వర్ణిస్తూ ఉన్నాయి. నిజంగా ఆ జలములలో ప్రత్యక్ష ప్రమాణం, వేదం చెప్తే మేము నమ్మము అనేటువంటి వాళ్ళకు కూడా ఎవరికైనా సరే ప్రత్యక్ష ప్రమాణం జలం హి జీవనం. ప్రతి ప్రాణికి కూడా, మనుష్యులే కాదు పశుపక్షాదులందరికీ కూడా ఒక జీవశక్తిని అందచేస్తూ ఉన్నాయండి ఈ జలములు. అందువల్ల అమృత స్వరూపములు, జీవనాన్ని ఇచ్చేదే, మరణాన్ని దూరం చేసి జీవనాన్ని ఇచ్చేదే అమృతం కదా. కాబట్టి మామూలుగా మనం తినేటువంటి ఆహార ధాన్యములు పండటానికి కానీ, మనము ఈ ప్రకృతి మీద, వృక్షాదుల మీద, పశువుల మీద, ఇతర ప్రకృతి మీద ఆధారపడ్డ మానవుడికి అవన్నీ కూడా అభివృద్ధి చెంది మనకు సహాయపడటానికి కూడా ఈ జలములు చాలా ఆధారభూతమైనటువంటివి. కాబట్టి పంటలకి నిత్యం తినేటువంటి ధాన్యములు పండించడానికి పంటలకు కానీ, మనము స్నానాదులు చేయటానికి పరిశుద్ధం చేసుకోవటానికి కానీ, ఆహార రూపంలో అన్నము నీళ్లు, ఆహారం అంటే అన్నము నీళ్లు కనుక మనం తినే అన్నమును కూడా నీళ్ల ద్వారానే వండుకుంటున్నాం, నీళ్ల సహాయంతోనే. కాబట్టి ఆ అన్నము కంటే కూడా నీళ్లు చాలా ప్రధానము. అన్నము లేకపోయినా కొంతకాలం జీవించగలం, నీళ్లు లేకపోతే ఎక్కువ కాలం జీవించలేము. కాబట్టి ఇటువంటి పునరుజ్జీవన శక్తిని, జీవన శక్తిని ఇస్తున్నాయి కాబట్టి వాటికి అమృతములు అని పేరు. అలాగనే పవిత్రమైనటువంటి నదులలో స్నానము చేయటం వల్ల, పరిశుద్ధమైనటువంటి నీటిని తాగటం వల్ల మన మనస్సు శరీరం శుద్ధమవుతుంది కనుక పరిశుద్ధ స్వరూపంలో, అందుకనే వేదం వర్ణించింది శుద్ధావా ఆపహ అని వర్ణించింది. ఇటువంటి సహజంగా పుట్టుకతోనే పవిత్రమైనటువంటి శుద్ధమైనటువంటి ఎంతో జీవశక్తిని తమలో దాచుకున్నటువంటి జలములలో మరి మనము పురాణము అని కొట్టిపారేయకూడదు. అది జరిగిన చరిత్ర అండి. ఎందుకంటే మీరు వినే ఉంటారు, కలియుగం తర్వాత కలియుగం అయిపోయిన తర్వాత మళ్ళీ కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఇట్లా మహాయుగాలు, ఇట్లా మన్వంతరాలు, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఈ సృష్టి జరుగుతూనే ఉంటుంది అనంతంగా. ఒక రివాల్వింగ్ ఇలాగనమాట, ఒక చక్రం తిరిగినట్టుగా అన్ని జరుగుతూ ఉంటాయి. ఆ విధముగా ఈ జలములలో మరలా కూడా నన్ను ఆయా సందర్భాల్లో విశ్వంలో ఇప్పుడు చూడండి, సూర్యగ్రహణం వస్తుంది, తుఫాన్లు వస్తున్నాయి, భూకంపాలు వస్తున్నాయి. మరి ఇటువంటివన్నీ కూడా విశ్వంలో జరిగేటువంటి గ్రహాల మార్పుల వల్ల ఎట్లా అయితే ఎటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయో అలాంటి సంఘటనలు అంటే గ్రహాల యొక్క వాటి యొక్క మార్పులు, కూర్పులు, గమనము వలన ఆ వాటిల్లో ఆ శక్తి వస్తుందండి. ఆ గ్రహములలోంచి, కిరణములలో నుంచి, తద్వారా భగవంతుడు ఆ జలములలో మనందరం సుఖంగా జీవించడానికి తన శక్తిని ప్రవేశపెడతాడు. కాబట్టి అటువంటి ఆ భగవంతుడి చేత ప్రవేశపెట్టబడినటువంటి శక్తి కలిగినటువంటి జలములు ఇంకా ఎక్కువ శక్తివంతములై, పవిత్రములై, పరిశుద్ధములై వాటిలో స్నానం చేసినటువంటి మనందరికీ కూడా నన్ను అటువంటి అద్భుతమైనటువంటి పవిత్రతను, శక్తిని ఇస్తాయి. ఇదంతా భగవత్ సంకల్పం. ఇచ్ఛా మాత్ర ప్రభోహ సృష్టి అన్నారు. ఆపోవా ఇదగుం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావా ఆపః పశవ ఆపః అన్నమాపః అమృతమాపః సమ్రాడాపః. ఈ విధంగా జలముల యొక్క గొప్పతనము మనకి మరి వేదములు వర్ణిస్తూ ఉన్నాయి. మరి భూమి మేము కూడా జము జలములలోనే ఉన్నది అని పురాణములు చెప్తున్నాయి. సరే, ఆధునిక సైన్స్ ప్రకారము విశ్వంలో గోళాకారంలో తిరుగుతూ ఉన్నది. అంటే నీళ్లలో ఉంది అంటే మనము చూసినట్టు నీళ్లలో అని కాదు, ఒక ఆకాశంలో అవకాశంలో జలములు కూడా ఉన్నాయి కదా. ఒక ఆ పరమాత్మ యొక్క శక్తి అనుకోండి, లేకపోతే కాస్మిక్ ఎనర్జీ అనుకోండి, ఆ గ్రహముల వల్ల ప్రపంచంలో భౌతికమైనటువంటి విశ్వంలో శక్తి అనుకోండి, ఆ శక్తి కేంద్రంలోనే శక్తిలోనే ఒక భాగంగా భూగోళం ఉన్నది కనుక ఇటు సైన్స్ చెప్పినటువంటి విజ్ఞాన విషయములు కానీ, పురాణములు వేదం చెప్పిన విజ్ఞాన విషయములు కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే ఒకదానికి ఒకదానికి భేదం లేదు. రెండు కూడా ఒకళ్ళు చెప్పిన దాన్ని ఇంకోళ్ళు సమర్థం సమర్థనీయం చేస్తున్నాయి, సపోర్ట్ చేస్తున్నాయి కనుక మరి ఇటువంటి ఈ సంఘటన వల్ల, ఎందుకంటే మార్పులు జరుగుతూ ఉంటాయి కనుక పన్నెండేళ్లకోసారి, అట్లాగనే నూట నలభై నాలుగుకోసారి, అట్లాగనే ఇందాక వారు చెప్పినట్టుగా బృహస్పతి గ్రహం వృషభ రాశిలో ఉండటం వల్ల ఒక నదికి పుష్కరములు, అలాగనే ఈ విధంగా కాలక్రమంలో విశ్వంలో మరి గోళములలో గ్రహములలో నక్షత్రములలో వచ్చేటువంటి భేదాన్ని బట్టియే ఈ యొక్క కుంభమేళ అనేటువంటిది అద్భుతంగా జరుగుతుంది.
ఓకే స్వామి
ఇది దీని యొక్క ఫలం అండి.
ఓకే, రేపే మహా కుంభమేళా జరగబోతోంది. నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చే మహా కుంభమేళా ప్రపంచంలో జరిగే అతిపెద్ద కార్యక్రమం. దాదాపు నలభై ఐదు కోట్ల మంది పబ్లిక్ పాల్గొంటున్న నేపథ్యంలో దేశం మొత్తం కుంభమేళా వైపు చూస్తోంది. ఎందుకు కుంభమేళాకి ఇంత విశిష్టత? ఈ అంశం సంబంధించి లంచ్ అవర్లో డిబేట్ కంటిన్యూ అవుతోంది. రైట్, శ్రీనివాసమూర్తి గారు, కుంభమేళాలో ఈ త్రివేణి సంగమంలో స్నానం చేయటం అనేదే ఒకటా క్రతువా, లేదంటే ఇంకా ఏం చేస్తారు భక్తులు, ఏం చెయ్యాలి?
ముఖ్యంగా ఆ ప్రాంతానికి వెళ్ళగలిగిన వాళ్ళు వెళ్ళటం అనేది శ్రేయస్కరం అండి.
స్వామి.
ఇక లేదంటే మనము ఇంట్లోనే ఒక మట్టి కొత్త కుండను తీసుకుని దాంట్లో నీళ్లు మనం పూర్ణ జలాన్ని అంటే మనం మోటార్తో వేసి బోర్తో వచ్చిన వాటిని మాత్రం, లేదా బావిలోంచి తోడుకొచ్చినవి, లేదా చెరువులోంచి మన సమీప నదుల్లో ఆ నీళ్ళను తీసుకొచ్చి కూడా మనకి ప్రతి ఒక్క శుభకార్యంలో కూడా ప్రథమం ఆ మనం ఆచరణ సంస్కారాలన్నీ అయిపోయిన తర్వాత సంకల్పం అయిన తర్వాత కలశ పూజను చేస్తారు. కలశ విష్ణు, ముఖంలో విష్ణువు, కంఠే రుద్ర సమాశ్రితాః, కంఠం నందు రుద్రుడు, మూలే తత్ర స్థితో బ్రహ్మ, మూలంలో బ్రహ్మ. కాబట్టి ఈ సృష్టి మొత్తం ఆవిర్భవించింది మనకు బ్రహ్మ ద్వారానే. విష్ణువు పోషించేవాడు, శివుడు అంతరించడానికి ఇది. అందువల్లనే పరమేశ్వరానుగ్రహ సిద్ధిరస్తు అని చెప్పేసి ఆశీర్వదిస్తూ ఉంటారు పెద్దలు. ఇక్కడ ఆ కలశస్యముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః, మధ్య మాతృగణాలన్నీ కూడా ఉన్నాయి.
కుక్షౌతు సాగరా సర్వే, అన్ని సాగరాలు కూడా ఈ యొక్క కలశంలో నిక్షిప్తమయ్యుడుగా కుక్షౌతు సాగరా సర్వే సప్తద్వీపావసుందర అని చెప్పేసి మనకి నాలుగు వేదాలు కూడా ఇవన్నీ కూడా మనకి కలశ పూజలో ప్రమాణిక ప్రామాణికంగా మనకి వేదంలో చెప్పుకుంటూ వచ్చారు. ఆ యొక్క కలశ జలాన్ని మన చేతులతో మనం కాన్షి అది ఏది మన అచేతన చేతనమైనటువంటి ఒక చైతన్యవంతమైనటువంటి శక్తితోటి కనుక మనం మనస వాచ త్రికరణ శుద్ధిగా ఆ యొక్క కలశ జలాన్ని కనుక అభిమంత్రించి ఆ జలంతో స్నానం చేసినా గానీ ఆ యొక్క ఫలం మనకు కలుగుతుంది అని చెప్పేసి పురాణ ఇతిహాసాల్లో ఉంది. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే శరీర శుద్ధి కంటే కూడా మనశ్శుద్ధి ఎక్కువగా కావాలి. ఈ మనసు అనేది ఆత్మకు సంబంధించింది కాబట్టి ఈ పాంచభౌతికమైన దేహం మన మన శరీరంలోనే ఐదు రకాల కోశాలు ఉన్నాయండి. మనకు కనపడేది, మన అద్దంలో చూసుకునేది, మన కెమెరా ముందు కనపడేది ఒక బాహ్య శరీరం మాత్రమే.
అవును.
ఇంకొక నాలుగు శరీరాలు మనకి ఒక కోశాలుగా ఉన్నాయి. దాంట్లో మనోమయ కోసం, విజ్ఞానమయ కోసం అని చెప్పేసి అన్నమయ కోసము అలాగా ప్రతిదీ కూడా నిమి నిమిడీకృతమై ఉన్నాయి. వాటిని అంతర్దృష్టితో మనం దాని సాధనా ప్రక్రియలో పంచకోశాలు శుభ్రం చేసుకునేటటువంటి పరిణి ఒక ప్రక్రియ కూడా ఉన్నది. కాబట్టి ఇక్కడ అంతఃశుద్ధి కావాలి మనకి. భగవద్ ఆరాధన చేయాలంటే ప్రప్రథమంగా మనకి ఏంటంటే అంతఃశుద్ధి కావాలి. అది త్రికరణ శుద్ధిగా మనము మన యొక్క ఏదైతే ఉందో ఆలోచన విధానాన్ని మనం మార్పు చెందాలి. పరిపరి ఆలోచనలు ఏవైతే మనకు వస్తూ ఉన్నాయో వాటిని పక్కకు నెట్టగలటువంటి శక్తి సామర్థ్యాన్ని మనం కలిగినప్పుడు ఆధ్యాత్మిక చింతనలో సాధన అనేది సాధ్యమవుతుందండి. ఏదో నేను దేవాలయానికి వెళ్ళాను, విశేషంగా అభిషేకం చేశాను, లేదా ఒక దేవాలయానికి వెళ్ళాను, ఆ బయటకు వచ్చి ఒక నేను నా యొక్క ఇదిని నేను చెప్పుకుంటున్నాను అనేది ఇవన్నీ కూడా తప్పుడు సమాచారం.
ఓకే.
కాబట్టి భగవంతుని మనం ఇక్కడ ఉండి దర్శించవచ్చు. దేవాలయానికి వెళ్ళి ఆలయం, అక్కడికి వెళ్ళి మనసు లయం చేసే చోటు దేవాలయం అండి. ఎంతమంది ఇక్కడ దేవుణ్ణి ఆ విధంగా మనసు లయం చేసి భక్తి శ్రద్ధలతో ఆరాధన చేస్తున్నారు అనేది మనం తీసుకుంటే శూన్యమనే చెప్పొచ్చు.
వాస్తవం.
ఎందుకంటే ఎంతసేపటికి కూడా ఒక ఆధ్యాత్మిక కేంద్రానికి వెళ్ళేది ఒక విహారయాత్రగా చేస్తున్నారు తప్ప ఆ భగవంతుని యొక్క శక్తి నాకు కలగాలి, ఆ భగవంతునిలో ఆ భగవంతుని యొక్క ఆ పరమాత్మ యొక్క ఇదినే నేను అనుగ్రహిస్తున్నాను, ఆయన ఛాయ. అందుకని మనకి సూర్యకిరణాలు సహస్ర అనేక వేల కిరణాలు ఉంటాయండి. దాంట్లో ముఖ్యమైనవి పన్నెండే. ఈ పన్నెండులో కూడా ఒకటి భూమిని భూమికి సంబంధించి చూపిస్తుంది, ఒకటి వాయువుకి సంబంధించి చూపిస్తుంది, ఒకటి ఆకాశానికి సంబంధించిన ఇది ఎలా ఇది చేయాలి, అది ఈ యొక్క విస్తరించాలి అనే విషయాన్ని అంతా కూడా మనకి సూర్య భగవాన్ యొక్క పన్నెండు కిరణాలు, పన్నెండు నామాలు, సూర్య నమస్కారాలు కూడా పన్నెండు రకాల నమస్కారాలు కూడా చేసుకుంటే కనుక వాళ్ళకి శరీరం అనారోగ్యం నుంచి విముక్తి పొందుతారు. ఆధ్యాత్మిక ఆవశ్యకత ఆధ్యాత్మికత అనేది వేరండి అసలు. ఆ భావంలోకి వెళ్ళాలంటే మన శరీరము, మన ఆత్మ, అంతఃకరణ శుద్ధి ఇవన్నీ కూడా జరిగినప్పుడు ఆధ్యాత్మిక భావనలో కనుక మనం వెళ్ళి ఆ భగవంతుని ఆరాధన, ఏ భగవంతునైనా తీసుకోండి, అమ్మవారిని తీసుకోండి, గణపతిని తీసుకోండి, గ్రామ దేవతని తీసుకోండి, ఆరాధన చేస్తే సత్వర ఫలం పొందగలుగుతామండి. అంత నిమిడీకృతమైనటువంటి ఈ యొక్క ఇది ఆధ్యాత్మికత అండి. ఈ రోజున ఆధ్యాత్మికతను ఒక వ్యాపారంగా మార్చేస్తున్నారు. ఈ రోజు కుంభమేళా ఉంది, గవర్నమెంట్ నేను ఇలా చేస్తున్నా అలా చేస్తున్నా అంటే రక్షించాల్సిన బాధ్యత మీది కాబట్టి చెయ్యాలండి.
అవును.
అలాగే ఇప్పుడు మనకి నాగసాధువులు వస్తుంటారు, వాళ్ళు వస్తుంటారు, వాళ్ళు అంటే ఎవరికో ఒకరికి ఒక ఆశీర్వాదం అనేది జరుగుతుంది. ఎందుకంటే తపోబలం చేత స్పృశించిన, దర్శ దృష్టి సారించిన, లేదా ఆ జలాన్ని వాళ్ళ మీద సంప్రోక్షణ చేసినా కానీ ఆ యొక్క కొన్ని శక్తులు అనేవి మనకు సిద్ధిస్తాయండి. కాబట్టి ఎక్కువగా ఏంటంటే ఒక సాధనా క్రమంలో ఉన్నవారు ఏదైతే ఉందో ఆ యొక్క ఆ గురువుల చెంత, అంటే గురువు లేని విద్య గుడ్డి విద్య. కాబట్టి ఆయన్ని గురువుగా భావించి మనం ఆ మన మనసులో ధ్యానించినా కానీ ఆ భగవత్ శక్తి కలుగుతుందండి. అందుకనే పరమేశ్వరుడికి ఆగ్రహం వస్తే ఆ గురు గురువు రక్షిస్తాడు, గురువుకు ఆగ్రహం వస్తే పరమేశ్వరుడు కూడా ఏం చేయలేడు కాబట్టి అందుకనే గురు సాంగత్యం అనేది మనకి సనాతన సాంప్రదాయంలో ఆధ్యాత్మిక విద్యలో కూడా ఈ రోజున అనేక మంది విద్యార్థులకి విద్యను నేర్పుతున్నామంటే గురువు గారు ఇలా చెప్పారు కాబట్టి ఆ విద్య అబ్బుతోందండి వాళ్ళకి.
స్వామి. శ్రీనివాసమూర్తి గారు.
ఈ రోజు ఉన్నవన్నీ కూడా చదువుకోవడం మానేస్తున్నారు. చదువు కొనడం అనేది లౌకికమైన పరంగా ఉందండి.
అవును.
అదే కనుక మా ఆధ్యాత్మిక ఇప్పుడు మా వేద పాఠశాల కానీ మా స్మార్ట్ పాఠశాలలో కానీ వాళ్ళ గురువు గారు ఏం చెప్తున్నారు దాన్ని సాధన చేయటము, సంతలు వేయటము, వల్లె వేయటము, దాని మీద ఒక చింతన వాళ్ళకి అలవాటు చేయటం కానీ, సక్రమమైన మార్గంలో సన్మార్గంలో మీరు నడవాలి అని చెప్పేసి మేము హితబోధలు చేయటం కానీ ఇవన్నీ కూడా మా శిష్యులు వినటం వల్లనే.
జరుగుతాయి.
కాబట్టి అందుకని చెప్పేసి కుంభమేళ అనేది ఏదైతే ఉందో ఒక పూర్ణ కుంభాన్ని తీసుకుని దాంట్లో కలశ యొక్క పూజ చేసి ఆ యొక్క నీరు సంప్రోక్షణ చేసినా కానీ, దాన్ని తీర్థంగా తీసుకున్నా కానీ, లేదంటే ఆ గురువుల సాంగత్యంలో, అంటే మనకు కూడా అనేక మంది సనాతన సాంప్రదాయంలో గురువులు ఉన్నారు, స్వామీజీలు ఉన్నారు, మఠాలు ఉన్నాయి, పీఠాలు ఉన్నాయి.
అవును స్వామి, అవును స్వామి, ధన్యవాదాలు.
అది కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆధ్యాత్మికత సంతరించుకోవటము, ఆధ్యాత్మికతను అవలంబించడం అనేది చాలా క్లిష్టమైన పరిస్థితి.
రైట్,
ఈ రోజున దాన్ని లౌకికంగానో, ఒక విహారంగానో, లేకపోతే ఒక విటకారంగానో, ఒక రాజకీయంగా, ఇంకొకటి ఆధ్యాత్మిక
thank you. అవును, అలా చూడకూడదు, అలా చూడకూడదు మహాకుంభమేళాని. మీరు అన్నది అక్షరాల నూటికి నూరు శాతం వాస్తవం.
ఖచ్చితంగా అది ఆధ్యాత్మికమైన భావనతో చేయాలండి.
ధన్యవాదాలు శ్రీనివాసమూర్తి గారు, ధన్యవాదాలు శ్రీనివాస శాస్త్రి గారు. మహాకుంభమేళ అటు ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూస్తోంది. దాదాపు నలభై ఐదు కోట్ల మంది పాల్గొంటారన్న ఈ మహాజన జాతరకు సంబంధించి విస్తృత ఏర్పాట్లు కేంద్ర ప్రభుత్వం అలాగే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం చేసింది. అన్ని రాష్ట్రాల నుంచి ప్రత్యేక రైళ్లు, ప్రత్యేక బస్సులు, అలాగే ప్రత్యేకంగా రైళ్లు బస్సులు బుక్ చేసుకున్న మరి భక్తులు తండోపతండాలుగా వెళ్ళే వాతావరణం అయితే కనిపిస్తోంది. దీనికి శాస్త్రోక్తంగా పురాణాల పరంగా దీనికి ఒక చరిత్ర ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఇక్కడ స్నానం ఆచరిస్తే పుణ్యం కలుగుతుందన్న ఒక భావన ప్రజల్లో ప్రబలంగా ఉన్న నేపథ్యం అనేది మహాకుంభమేళాకు ఇంత విశిష్టతను తెచ్చిపెట్టింది. ఇది ఇవాల్టి లంచ్ అవర్ డిబేట్.